Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే నేను ఒక అంటే మా ఇంట్లో ఒకటి బ్యాంబో ర్యాక్ ఉంటుంది, అది సర్దుకోవాలి. అండ్ ఇక్కడైతే ఫస్ట్ నేను పాపకి హోంవర్క్ చేపిస్తున్నాను. పాప హోంవర్క్ అయిపోతే మనం ప్రశాంతంగా ఎంతసేపు అయినా సర్దుకోవచ్చు కదా అన్నట్టుగా ఇక్కడైతే చేపిస్తున్నా. మనం దగ్గర కూర్చున్నప్పుడేమో మంచిగా ఎంతో ఇంట్రెస్ట్గా రాసినట్టు రాస్తారు, కొంచెం అటు ఇటు పోగానే కథం బిత్తిరి బిత్తిరి చేసి పడేస్తారు. ఫైనల్గా అయితే అలా రాయించేసాను. సో నేను అన్నాను కదా బ్యాంబో ర్యాక్ అని, ఇదే అనమాట. సో ఫస్ట్ అయితే మొత్తం తీసి బయట పెట్టేసుకున్నాను. బ్యాంగిల్స్, పిల్లల బ్యాంగిల్స్, బుక్స్ కొంచెం అవి ఇవి ఉంటుండే అనమాట. ఇక్కడైతే అన్ని నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇదేంటంటే శాంక్ బుక్ అని, ఎస్ఏఎన్కే. ఇది ఆన్లైన్లో అమెజాన్లో తీసుకున్నాను. దీంతోనే ఒక పెన్ కూడా వస్తుంది. ఇప్పుడు రాసి ఒక టెన్ మినిట్స్ వరకు చూస్తే మళ్ళీ అది రబ్ అయిపోద్ది అనమాట. సో మంచిగా వీళ్ళ పిల్లలకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకున్నాను. బాగానే రాస్తున్నారు మా పిల్లలైతే. మీకు ఎవరికైనా కావాలి అని అంటే ఒకసారి అమెజాన్లో చూడండి, ఎస్ఏఎన్కే శాంక్. ఆల్ఫాబెట్స్, వన్ టూలు, అడిషన్స్ ఇట్లా ఒక ఫోర్ టైప్స్ ఏమో వచ్చినట్టున్నాయి. పెన్ను, దానికి ఇంకా త్రీ ఫోర్ రీఫిల్స్ కూడా వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే నేను ఇవన్నీ బ్యాంగిల్స్ అంతా చిందర వందర ఉన్నాయి కదా, అంటే ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు తీసుకొని వేసుకోవడం, కథ మళ్ళీ తీసి అందులో పెట్టేయడం అంతే, ఇక సర్దడం లేదు ఏం లేదనమాట. అందుకని ఇంకా ఫైనల్గా ఇదంతా కదని చెప్పి కూర్చొని ఇంకా నీట్గా సర్దుకుంటున్నాను. అన్నీ ఫస్ట్ సపరేట్ సపరేట్ చేస్తున్నా ఎవరి వాళ్ళకి. అలా ఎవరి వాళ్ళకి పెట్టిన తర్వాత సర్దడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి నేను అలా సపరేట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడేమో హనీ అనమాట, హెచ్ఓ ఎన్ఈవై హనీ అని చెప్పి ఇది నాకు గిఫ్ట్ చేశారు. నేను ఆల్రెడీ మన ఏడు శనివారాల వ్రతం అని చెప్పాను కదా, అందులో దేవి అక్క అని కూడా నేను ఇన్ఫామ్ చేశాను కదా, అంటే ఒక అక్క తను ఇచ్చిందనమాట. అది తనే మన రైస్ ఉంటుంది కదా, దాన్ని కలర్స్లో దాన్ని కలర్స్ వేసేసి అలా స్టిక్ చేసిందనమాట హనీ అని. Thank you so much అక్క. అండ్ ఇంకా దాని స్టోరీ అదనమాట. సో ఇక్కడేమో ఈ బ్యాంగిల్స్ ఏమో ఇందాక వైట్ ఫ్లవర్స్ లాగా వచ్చి ఉన్నాయి కదా, అవి చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. అండ్ ఇవేమో ఇంకా అంత చిందర అంటే చిందర చిందర ఉండే, అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. ఫైనల్గానైతే ఇలాగనమాట. ఇలా ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, అందులో ఒక్కటి కూడా ఒక్క పాపకి కూడా రావన్నమాట, అన్నీ లూజ్ అయిపోయినాయి.
ఒక్క బ్యాంగిల్ కూడా కొన్నప్పటి నుంచి అన్నీ అందులో దాయడమే తప్ప వేసి తిరిగేదే లేదు. కానీ ఊరికే తీసి ఆడుతూ ఉంటారు అనమాట. అందుకోసమైనా సర్దుకోవాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే టీ తాగేసాను అనమాట. మనకి ఈవినింగ్ ఏంటంటే టీ కంపల్సరీ ఉండాలి. ఇంకా టీ లేకపోతే అబ్బో అనిపిస్తుంది. సో మీరు నాలా ఎవరైనా ఉన్నారా హెడేక్ పీపుల్స్, ఖచ్చితంగా టీ కావాలి అనేటోళ్ళు? ఇవి కూడా చార్మినార్లోనే తీసుకున్నాను అనమాట. ఇవి ఇవి ఏమో త్వరలో మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే మా చిన్న పాప కూడా లేచింది, వచ్చి అక్కడ కూర్చుంది అదే అనమాట. సో ఇక్కడ ఇవన్నీ చైన్స్ అనమాట. ఇందాక బ్యాంగిల్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడేమో చైన్స్. ఇవైతే నేను ఆల్మోస్ట్ ఇంటర్లో ఉన్నప్పుడు ఏమో తీసుకున్నట్టున్నానండి. ఇవైతే బతుకమ్మ పండగకి ఏమో తీసుకున్నా. ఇది కూడా చార్మినార్లోనే తీసుకున్నాము హెయిర్ బ్యాండ్. ఫైనల్గానైతే అట్లా సర్దేసుకున్నాను. ఇంక అన్నీ ఎవరి వాళ్ళకి సార్ట్అవుట్ చేసేసి అలా ఆర్గనైజ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి ఆల్రెడీ నేను పిల్లల కబోర్డు ఇవన్నీ క్లిప్స్ అనమాట. ఇంక ఇందులో స్టిక్కర్స్ అవి ఇవి ఉన్నాయి బయట పెట్టేటివి. సో పిల్లల కబోర్డు ఉంది కదా, దాంట్లో పెట్టేసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.